పురాణాల్లో పద్మవ్యూహం, ఈ ఆధునిక యుగంలో కార్పొరేట్ చక్రవ్యూహం. ఇది ఒక అభినవ్ కథ. ఇతను అభినవ్, యువకుడు, ప్రతిభావంతుడు. కెరీర్లో ముందుకు వెళ్లాలని కలలు కనే ఒక ఆధునిక ఉద్యోగి. అతనికి ఒక గొప్ప అవకాశం వచ్చింది, ప్రాజెక్ట్ చక్రవ్యూహం. ఇది పూర్తి చేస్తే పెద్ద ప్రమోషన్. మేనేజర్లు, సీనియర్లు మేం వెనుక ఉన్నామని భరోసా ఇచ్చారు. ప్రాజెక్టులోకి ప్రవేశం సులభమే, కానీ ఒక్కొక్క ద్వారం దాటుతుంటే ఊహించని సమస్యలు అతన్ని చుట్టుముట్టాయి. తనని ఒంటరిగా వదిలి వెళ్లిన టీం సభ్యులు, సాయం కోసం మేనేజర్, సీనియర్లను అడిగితే చేతిలో పని ఉందని తప్పించుకున్నారు. ఆ కార్పొరేట్ చక్రవ్యూహంలో పూర్తిగా చిక్కుకుపోయాడు. కానీ అభినవ్ ఓటమిని అంగీకరించలేదు. తనలోని అభిమన్యుడిని నమ్ముకున్నాడు. రాత్రి పగలు కష్టపడి ప్రతి సమస్యని పరిష్కరించాడు. చివరికి ప్రాజెక్ట్ విజయవంతంగా పూర్తి చేశాడు. విజయం సాధించిన గర్వంతో బయటికి వస్తున్నాడు. గుర్తుంచుకోండి, ఇతరుల భరోసా కోసం ఎదురు చూడకుండా మనలోని అభిమన్యుడిని నమ్ముకుంటే ఎలాంటి చక్రవ్యూహాన్నైనా ఛేదించవచ్చు. ఈ కథలో మన ఉద్యోగి తనను తాను నమ్మి ఎలా విజయం సాధించాడో చూసాం. ఆత్మవిశ్వాసం, సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో మీరు కూడా తెలుసుకోవాలంటే ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం కొనడానికి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి చక్రవ్యూహంలో చిక్కుకున్నారా? మీ అనుభవాలను కింద కామెంట్లో పంచుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.